Brahmamudi serial December ఐదవ తారీఖు ఎపిసోడ్లో రేణుక పాప సిరి మిస్సింగ్ కేసుకు సంబంధించి నేరుగా ఆమె ఇంటికి వెళ్లి విచారణ చేస్తుంది అప్పు. నేను పాపని ఇక్కడే చూశాను, మీకు చెప్పేలోగా వెళ్ళిపోయింది అని అప్పుతో అంటుంది రేణు ఏడుస్తూ. ఇంతలో ఆమె భర్త వచ్చి పాప చనిపోయి ఏడాదవుతోంది, మా బిడ్డ బతికే ఉందని రేణుక భ్రమల్లో ఉంది అని అంటాడు. ఇరుగు పొరుగు వారిని ఎంక్వైరీ చేసిన అప్పుకి అదే ఆన్సర్ రావడంతో ఆమెకేం చేయాలో అర్థం కాదు. స్వరాజ్ కంపెనీలో కావ్య వేసిన డిజైన్లను కొట్టేసి రాహుల్కిస్తాడు మేనేజర్. కావ్య రాజులు కేరళలోని ఆయుర్వేద వైద్యశాలలో గురువుగారిని కలుస్తారు. కావ్యను పరీక్షించిన గురువుగారు ఆమెకే ఇబ్బంది లేదని నయం చేస్తానని చెప్పడంతో రాజ్ సంతోషిస్తాడు. తమ సమస్యలు తీరిపోయి తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారని రాజ్ ఎంతో సంతోషిస్తాడు. రాజ్ కావ్యలు వెళుతూ ఉండగా ఓ వ్యక్తిని రౌడీలు వెంటపడుతూ ఉంటారు. అతను తిన్నగా వచ్చి రాజ్ కారు ముందు పడిపోతాడు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. రాజ్ కావ్యలు కారులో వెళుతూ ఉండగా ఓ వ్యక్తి వారి కారుకు తగిలి పడిపోతాడు. అతనేదో చెప్పబోతూ రాజ్ చేతుల్లోనే ప్రాణాలు విడుస్తాడు. చనిపోయే ముందు ఓ పెన్ డ్రైవ్ రాజ్ జేబులో వేస్తాడు ఆ వ్యక్తి. కేరళలో ఇలా జరగడంతో రాజ్ కావ్య భయపడతారు. బాడీని అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోదామని రాజ్ అంటాడు. ఇంతలో ఆ వ్యక్తిని తరుముకొచ్చిన వాళ్లు రాజ్ కావ్యలను ఆపి వాడు చనిపోయే ముందు ఏం చెప్పాడు అని అడుగుతారు. వాడు మాకేం చెప్పలేదు అని రాజ్ మండిపడతాడు. ఆ పెన్ డ్రైవ్ ని ఎలాగైనా దక్కించుకోవాలని వాళ్ళనుకుంటారు. రేణుక ఇంటి నుంచి వచ్చిన అప్పు కళ్యాణ్లు సైలెంట్ గా తమ బెడ్రూమ్ కి వెళుతూ ఉండగా ధాన్యలక్ష్మి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటుంది. ఆమెను చూసి అప్పు కళ్యాణ్లు వణికిపోతారు. ఈ టైం వరకు పడుకోకుండా ఉంటే మీ ఆరోగ్యం ఏం కావాలత్తయ్య అని అంటుంది అప్పు. నా ఆరోగ్యానికి ఏం కాలేదు, కానీ నీ హెల్త్ ఎలా ఉంది అని అడుగుతుంది ధాన్యం. తనకేంటి గుండ్రాయిలా ఉంది అని కళ్యాణ్ అనగానే, గుండ్రాయిలా ఉంటే హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్లావు అని నిలదీస్తుంది ధాన్యం. నిన్నటిదాకా పొట్టి ఆరోగ్యం గుండ్రాయిలాగే ఉంది, ఈ రోజే గులకరాయిలా మారిపోయింది అని అంటాడు కళ్యాణ్. హాస్పిటల్కి వెళ్లారు సరే, ఇంత లేట్ అయ్యిందేంటి అని మళ్ళీ అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఇంతసేపు ఎక్కడికెళ్లారు, ఏం చేశారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంది. అన్నయ్యని ఎయిర్పోర్ట్లో దించేసి మేము హాస్పిటల్కి వెళ్ళాం అని అంటాడు కళ్యాణ్. రాజ్ ఫ్లైట్ పదకొండు గంటలకి, మీ అపాయింట్మెంట్ పది గంటలకి, మీరు బయలుదేరింది తొమ్మిది గంటలకి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఫ్లైట్ డిలే అయితే రాజుకి ప్రాబ్లం లేదు, టైంకి డాక్టర్ దగ్గరికి వెళ్లకపోతే అపాయింట్మెంట్ మిస్ అవుతుంది, ఎలా వెళ్లారు అని అడుగుతుంది. డాక్టర్ మా కోసం వెయిట్ చేశారు అని అంటుంది అప్పు. అయినా ఇంత లేట్ ఎందుకయింది అని అడుగుతుంది ధాన్యం. పని అయిపోగానే ఇంటికి వచ్చేయడానికి వాళ్ళు నీలాగా నాలాగా ముసలివాళ్ల కుర్రాళ్ళు కాబట్టి ఎక్కడికైనా షికారుకెళ్లారేమో అని అంటాడు ప్రకాశం. హాస్పిటల్కి వెళితే టెస్టులు చేయించారా, మరి రిపోర్ట్స్ ఏవి అని అడుగుతుంది ధాన్యం. టెస్టులు చేశాక వెంటనే రిపోర్ట్స్ వస్తాయా, ఇరవై నాలుగు గంటల టైం పడుతుంది అని అంటాడు ప్రకాశం. రెండుసార్లు హాస్పిటల్కి వెళ్లారు, ప్రాబ్లం ఏంటో తెలుసుకోవద్దా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆ రిపోర్ట్స్ చూసి నువ్వేం చేస్తావు అని అడుగుతాడు ప్రకాశం.
కొడుకు కోడలు ఆకలితో ఉంటారు, ముందు వాళ్ళకి భోజనం పెడదామని ఉందా లేదా అని మండిపడతాడు. ఏ జన్మలో ఏం చేశానో నువ్వు నాకు తండ్రిగా పుట్టావు అని ప్రకాశాన్ని మెచ్చుకుంటాడు కళ్యాణ్. ఈ నాన్నంటే వాడికెంతో ప్రేమ అని పొంగిపోతాడు ప్రకాశం. ఉదయం జరిగింది తలుచుకుని కావ్య బాధపడుతూ ఉండడంతో శ్రీమతి గారు ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నారు అనంటాడు రాజ్. ఉదయం మన కారుకు తగిలి పడిపోయిన వ్యక్తి గురించి అనంటుంది. వాడు మన కారుకి గుద్దుకోలేదు, కారు దగ్గరకు వచ్చి పడిపోయాడు అంతే అనంటాడు. చూస్తుండగానే ప్రాణం పోయింది. మనం వచ్చింది దేనికి, అలా జరగడం ఏంటి, తలుచుకుంటేనే భయంగా ఉంది అనంటుంది కావ్య. ఇంకా ఆ విషయమే ఆలోచిస్తున్నావా నువ్వు అనంటాడు రాజ్. వాళ్ళు రౌడీలా ఉన్నారు, మనమేదో చంపినట్లు మన దగ్గరికే వచ్చి ప్రశ్నిస్తున్నారు, కాస్తైతే మనం ఇరుక్కుపోయేవాళ్ళం అనంటుంది కావ్య. వాళ్ళు రౌడీలేంటి, జోకర్లు అంటాడు రాజ్. వాళ్ళు తింగరోళ్ళు కాబట్టే తప్పించుకోగలిగాం అనంటుంది కావ్య. తప్పు చేస్తే కదా తప్పించుకునేది, వాడెవరో మనకు తెలీదు, ఆ జోకర్లెవరో కూడా మనకు తెలీదు, ఆ దారిలో వచ్చేశాం అంతే అనంటాడు. ఏదేమైనా ఒక మనిషి ప్రాణం మన కళ్ల ముందే పోయింది అనంటుంది కావ్య. వాడిది ప్రాణం కాని మనది భవిష్యత్తు అనంటాడు రాజ్. మనం వచ్చింది వైద్యం చేయించుకోవడానికి, వైద్యం చేయించుకుని హైదరాబాద్ తిరిగి వెళ్ళిపోవాలి అనంటాడు. నువ్వు టెన్షన్ పడకూడదు, దేని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, టైంకి టాబ్లెట్ వేసుకుని టైంకి కషాయం తాగాలని గురువుగారు చెప్పారు కదా అని మండిపడతాడు రాజ్. రాజ్ ఇచ్చిన కషాయం చేదుగా ఉండడంతో కావ్య తాగలేకపోతుంది. కషాయం చేదుగానే ఉంటుంది, తీయగా ఉండదు అని కసురుకుంటాడు రాజ్. అతను బలవంతంగా తాగించే ప్రయత్నం చేయగా నా వల్ల కాదని వెళ్ళిపోతుంది. నీతో ఎలా తాగించాలో నాకు బాగా తెలుసు అని పాట పాడతాడు రాజ్. చివరికి కావ్య కషాయం తాగిస్తుంది. ఇందాక చేదుగా ఉందన్నావు అని రాజ్ అడుగుతాడు. మా ఆయన పాట పాడితే తీయగా మారిపోయింది అనంటుంది కావ్య. నిజానికి ఆ కషాయం అంత చేదుగా లేదని కావ్య చెప్పగానే మరి ఎందుకంత సీన్ చేశావు అని మండిపడతాడు రాజ్. నేను అలిగితే మా ఆయన బుజ్జగించడం, ప్రేమగా పాట పాడడం నాకు చాలా నచ్చింది అనంటుంది కావ్య. రాజ్ సీరియస్ అవగానే భర్తని గట్టిగా హత్తుకుంటుంది. భార్య సంతోషంగా ఉండడంతో రాజ్ కూడా సంతోషిస్తాడు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.